తరగతి గదిలో అభ్యసనాన్ని మెరుగుపరిచే కారకాలు 4 ఉన్నాయి. అందులో పొగడ్త, నింద, గ్రేడింగ్ పద్ధతి, బహుమానం, దండన, సాఫల్యం, వైఫల్యం. ఓకేనా? తరగతి గదిలో అంటే క్లాస్ రూమ్లో అభ్యసనాన్ని, అభ్యసన అంటే లెర్నింగ్ని, వాడు నేర్చుకునే విధానాన్ని లేకపోతే వాడి పర్ఫార్మెన్స్ని మెరుగుపరచడానికి ఇవి చాలా ఉపయోగపడతాయి అని చెప్తున్నారనమాట. అయితే పొగడ్త నింద మీద బాగా ప్రయోగాలు చేసింది ఎవరు అంటే ఎలిజబెత్ హార్లాక్. తను విశ్వవిద్యాలయాల్లో పొగడ్త నింద మీద బాగా ప్రయోగం చేసింది. పొగడ్త అనేది ఏంటి అంటే భాషారూప బహుమానం అని అనొచ్చు అనమాట. పొగడ్త అనేది భాషారూప బహుమానం అంటే ఏంటి? మనము పొగుడుతున్నాం, నువ్వు చాలా బాగా చెప్పావు అని అంటున్నాం, నువ్వు చాలా బాగా చెప్పావు అని అంటున్నా అనమాట. సో ఇదేంటి, నేను లాంగ్వేజ్లో చెప్తున్నా కదా, భాషారూప బహుమానం అంటే లాంగ్వేజ్లో చెప్పడం, వాడికి అర్థమయ్యే విధంగా. ఒకవేళ ఏదైనా ఒక విద్యార్థి ఒక మంచి చార్ట్ మేక్ చేసుకొని వచ్చిండు, అప్పుడు మనం వారిని ఏమంటాం, చాలా బాగా గీసావు అంటాం. సో అదేంది పొగడత, చాలా బాగా గీసిండు చూడండి, అందరు చూడండి ఇంత బాగా గీసిండు చూడండి ఈ అబ్బాయి అని చెప్తాం అనమాట. ఇదేంటి భాషారూప బహుమానం అంటే మనము లాంగ్వేజ్ ద్వారా అంటే మాటల ద్వారా వాడిని ఏం చేసుకుంటున్నాం, మెచ్చుకుంటున్నాం. పొగడత అనేది బహుమానం కిందికి వస్తుంది అనమాట. నింద దీనికి వ్యతిరేకమైంది, అసలు నీ చాటే బాగాలేదు, నువ్వు అసలు నేనే చేయలేదు, నువ్వు సరిగా రాదు అనేది. సో పొగడతకు వ్యతిరేకమైంది నింద. సో పొగడతలు అనేటివి లెర్నింగ్ని మెరుగుపరుస్తాయి అని చెప్తున్నా అనమాట. పొగడత అనేది లెర్నింగ్ని మెరుగుపరుస్తుంది. పొగడత అభ్యసనాన్ని మెరుగుపరుస్తుంది. మెరుగుపరుస్తుంది అంటే బాగా చదువుతాడనమాట. ఒక విద్యార్థి ఏదైనా ఒక విషయాన్ని చేసిండు అనుకోండి, వాడిని బాగా అప్రిషియేట్ చేశామనుకోండి, వాడు ఏం చేస్తాడు, మళ్ళీ మళ్ళీ చేయడానికి ఇష్టపడతాడు అనమాట ఆ పనిని. సో పొగడత అనేది అభ్యసనాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ గ్రేడింగ్ పద్ధతి. గ్రేడింగ్ పద్ధతిలో దీన్ని ఎవరు ప్రతిపాదించారు, గ్రేడింగ్ పద్ధతి ఎవరు సిద్ధాంతకర్త అంటే ఎలిన్ పేజ్. సో ఈమె ఏం చేసింది, ఏమంటారు, కొంతమంది విద్యార్థులు ఉంటారు. కొంతమంది విద్యార్థులని ఏమంటారు, కొన్ని ఏమంటారు గ్రూప్స్గా డివైడ్ చేసింది. గ్రూప్స్గా డివైడ్ చేసింది అనమాట. గ్రూప్స్గా డివైడ్ చేసి వాళ్ళు చదువుకుంటారు కదండి, వాళ్ళు చదువుకుంటారు, చదివి ఎగ్జామ్స్ రాస్తారు. ఎగ్జామ్స్ రాసిన తర్వాత వాళ్ళకి ఏంటి, వాళ్ళకు వచ్చిన పర్ఫార్మెన్స్ బట్టి, వాళ్ళకు వచ్చిన మార్కులను బట్టి ఆమె గ్రేడింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ గ్రూపులకు గ్రేడింగ్ అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం, మనము రీసెంట్ మన దగ్గర జరుగుతున్నది ఏంది మన సిస్టంలో అంటే గ్రేడింగ్ సిస్టమ్. మనం గ్రేడింగ్స్ ఏ విధంగా ఇస్తాం, A A+, A, B ఇట్లా గ్రేడింగ్స్ ఇస్తూ ఉంటాం కదా. ఈ గ్రేడింగ్ వల్ల కూడా అభ్యసనం అనేది మెరుగుపడుతుంది. అంటే లెర్నింగ్ అనేది బాగా చదువుతాడు విద్యార్థి. గ్రేడింగ్ ఇవ్వడం వల్ల కూడా బాగా చదువుతాడు. ఇప్పుడు ఏ గ్రేడ్ తెచ్చుకున్న విద్యార్థి A+ grade A+ grade ఎలా తెచ్చుకోవాలని దాని కొరకు ప్రయత్నించి చదవగలుగుతాడు. సో చదువు అనేది మెరుగుపడుతుంది అని చెప్పేది ఏది అంటే ఎలిన్ పేజ్. ఏ పద్ధతి అది? గ్రేడింగ్ పద్ధతి. నెక్స్ట్ బహుమానం, దండన. బహుమానం అంటే ఏ విధంగా ఉండాలి? అది వాడికి ఏమంటారు, ఆర్థికంగా ఉపయోగపడేదైనా ఉండాలి. నెక్స్ట్ భౌతికంగానన్నా ఉండాలి, భౌతికంగానన్నా ఉండాలన్నమాట. సో ఆర్థికంగా ఉపయోగపడేది లేదా భౌతికంగా అంటే కనిపించే విధంగా ఉండాలి. ఒక విద్యార్థి ఏదైనా ఒక టఫ్ టాస్క్ని కంప్లీట్ చేసిందని అనుకుందాం. అప్పుడు ఆ విద్యార్థిని మనం ఏం చేయాలి? అప్రిషియేట్ చేసి వాడికి ఒక పెన్ ఇవ్వడమో, లేకపోతే వాడికి ఇప్పుడు కొంతమంది ప్రైజ్ మనీ ఏమంటారు, మనీ ఇస్తారు కదా, మనీ స్కాలర్షిప్ లాగా మనీ ఎగ్జామ్స్ పెట్టి వాడు మంచి అయితే స్కాలర్షిప్స్ ఇస్తారు. అట్లా అంటే బహుమానం అనేది ఎలా ఉండాలి అంటే ఆర్థికంగా ఉండాలి, భౌతికంగా పెన్ ఇవ్వడం, లేకపోతే వాడికి ఒక బుక్ ప్రజెంట్ చేయడం, అట్లా ఆ విధంగా ఉండాలన్నమాట. దండన అనేది ఏంటి? దండన అనేది కూడా ఏంటి? దండన అంటే దానికి వ్యతిరేకమైంది. పని చేయకపోతే మనం ఏం చేస్తాం? పనిష్మెంట్ ఇస్తాం, అదనమాట. సో దీని గురించి ఎవరు చెప్పిండు? థార్న్డైక్ చెప్పిండు, అవునా? బహుమానం దండన కూడా ఏమంటారు, చదువును మెరుగుపరుస్తుంది, అంటే అభ్యసనాన్ని, నేర్చుకోవడాన్ని మెరుగుపరుస్తుంది, అభ్యసనాన్ని మెరుగుపరుస్తుంది అని చెప్పింది ఎవరు అంటే థార్న్డైక్. సో ఇక్కడ ఏది బాగా ఉపయోగపడుతుంది పిల్లవాడికి అంటే బహుమానం అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. దండన కన్నా బహుమానం అనేది బాగా ఉపయోగపడుతుంది అని చెప్పడం. నెక్స్ట్ సాఫల్యం, వైఫల్యం. సాఫల్యం అంటే సక్సెస్, వైఫల్యం అంటే ఫెయిల్యూర్. సో సక్సెస్కి మించిన శక్తి లేదు, ఫెయిల్యూర్కి మించిన ఏమంటారు బాధ లేదు, శిక్ష లేదు కదా. సక్సెస్కి మించిన ఏది లేదు. సంతోషం, వాడికి సక్సెస్ వచ్చిందంటే సంతోషం, ఫెయిల్యూర్ వచ్చిందంటే అది శిక్ష కిందకే కన్వర్ట్ అయిపోతుంది అనమాట. సో సాఫల్యం వైఫల్యాలు కూడా అభ్యసనాన్ని మెరుగుపరుస్తాయి. ఒకసారి ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయినాము, ఫెయిల్ అయినప్పుడు ఏం చేస్తాం? దానికి మళ్ళీ ప్రయత్నించి ఆ సబ్జెక్ట్లో పాస్ అవ్వడానికి ట్రై చేస్తాం, అది సక్సెస్. ఫెయిల్ అవ్వడం అనేది వైఫల్యం, పాస్ అయ్యడం అనేది సక్సెస్ కిందికి వస్తుంది అనమాట. ఇది తరగతి గదిలో అభ్యసనాన్ని మెరుగుపరిచే కారకాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.